నెల్లూరు జిల్లా సీఎం పర్యటనకు ఏర్పాట్లు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల పదో తేదీన నెల్లూరు జిల్లాలో పర్యటించనున్న నేపథ్యంలో అధికారులు పర్యటనకు ఏర్పాట్లు చేస్తున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి పర్యటన ముగిసిన అనంతరం నెల్లూరు శెట్టిగుంట రోడ్డులోని నూతనంగా ఏర్పాటు చేసిన స్మార్ట్ బజార్ స్ట్రీట్ లో నూతనంగా ఏర్పాటు చేసిన షాపులను ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద హెలికాప్టర్ లో ల్యాండ్ అవుతారు. దీంతో సేఫ్ ల్యాండింగ్ భద్రతా ఏర్పాట్లను కావలి ఆర్డీఓ వంశీకృష్ణ పరిశీలించారు. ఆయన ముందుగా హెలీప్యాడ్ స్థలాన్ని, మ్యాప్ ను పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
షెడ్యూల్లో లేదు మామూలుగా ఇది. తెలుగు.